Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ పట్టణంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికలు ముగిసిన వెంటనే వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచించడం, మోసం చేయడం, దగా చేయడమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ chairman Regatte Mallikarjun Reddy, M P P Madhavaram Sunitha Janardhan Rao, vice M P P Chintapalli Subhash, మండల పార్టీ అధ్యక్షులు దొంతం చంద్రశేఖర్ రెడ్డి, వెలుగురి వల్లభరెడ్డి, రమావత్ దాసు నాయక్, లోకసాని తిరుపతయ్య, గాజుల ఆంజనేయులు, నట్వ గిరిధర్, కేసని లింగారెడ్డి, బోయపల్లి శ్రీనివాస్ గౌడ్, ముక్కమల్ల బాలయ్య, నీల రవికుమార్, వేముల రాజు, బొడ్డుపల్లి కృష్ణ, రమావత్ రమేష్, కేతావత్ శంకర్, జరుపుల లోక్యనాయక్, రమావత్ తులసిరాం, వింజమూరి రవి, దండేకర్ ప్రసాద్, పొట్ట మధు, నల్లదాసు సత్యనారాయణ తదితరులు.
అన్ని రకాల వరి పంటకు బోనస్ వెంటనే. జై తెలంగాణ.
కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, ఉద్యోగులు కానీ, కార్మికులు కానీ అందరినీ కూడా సమపాలల్లో మన ప్రభుత్వం గుండెల్లో పెట్టుకొని అన్ని వర్గాల శ్రేయస్సు కొరకు మన ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క పరిపాలన కొనసాగింది. ఆ సందర్భంలో ఎన్నికలు వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎలాగో అధికారంలోకి రామనే ఒక ఆలోచనతో అలవిగాని హామీలు, వాళ్ళు చేయడానికి కూడా అవకాశం లేని హామీల్ని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడి అమాయక ఓటర్లను మభ్యపెట్టి అధికారంలోకి రావడం అనేది జరిగింది. పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పద్ధతిగా మరి ఈ ప్రభుత్వాన్ని మనకుండే ఆదాయ వనరులను సమీక్ష చేసుకొని ఒక్కొక్కటిగా వాటిని నెరవేర్చడానికి ప్రయత్నం చిత్తశుద్ధితో చేస్తే బాగుంటుంది. కానీ ఈ ఐదు నెలలుగా మనం చూస్తున్నాం, వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోగా ప్రతిపక్ష పార్టీని, మరీ ముఖ్యంగా మన బీఆర్ఎస్ పార్టీని, మన నాయకుడిని, వారి యొక్క కుటుంబాన్ని ఇష్టం వచ్చిన మా భాషలో తూలనాడుతూ మన పార్టీని ఏ రకంగా ఇబ్బందుల పాలు చేయాలి, పార్టీ ఫిరాయింపులను ఏ రకంగా ప్రోత్సహించాలి, ఇది ఒకటే ధ్యేయంగా పనిచేస్తున్నారు తప్ప కొత్తగా ఏర్పడే ఈ రాష్ట్రం పది సంవత్సరాల్లో కుదుటపడ్డది. దీన్ని మరింత అభివృద్ధిలోకి ముందుకు తీసుకుపోవాలి. ఇండస్ట్రీస్ కానీ, వ్యవసాయం కానీ, అభివృద్ధిని కానీ సమపాలలో ముందుకు తీసుకుపోవాలని ఒక ఆలోచన లేకుండా అందరినీ మోసం చేసి అదే పద్ధతుల్లో దొడ్డు ఓట్లకు కూడా ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇవ్వాలని, ఏదైతే రెండు లక్షల రూపాయలు మీరు తక్షణమే ఒకేసారి డిసెంబర్ తొమ్మిది నాడే మాఫీ చేస్తామని ఈ నాలుగు ఐదు మాసాలుగా కాలయాపన చేస్తున్నారో ఆ రెండు లక్షల రూపాయల రుణాన్ని మరి మాఫీ చేయాలని, ఏదైతే పంట ఎండిపోయి కరెంటు లేక సాగునీరు అందించ అందించ ఇస్తామని చెప్పి ఇయ్యలేక పంట నష్టపోయారో వాళ్ళందరూ కూడా ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టపరిహారం ఇచ్చేంత వరకు, మరి కళ్ళాల్లో ఏదైతే రైతులు ధాన్యం మరి ప్రభుత్వ పరంగా ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు చేయడానికి అవకాశం ఉన్న కాడ మరి ఏదైతే తడిసిన ధాన్యం ఉందో వాటన్నిటి కూడా వెంటనే కొనుగోలు చేయాలని, ఈ రాష్ట్రంలో ఉండే రైతాంగాన్ని కాపాడుకోవడం కోసం, రైతాంగాన్ని ఆదుకోవడం కోసం తప్పకుండా ఈ ప్రభుత్వం దిగి వచ్చి రైతులకు న్యాయం చేసేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు అందుకొని ఈ రోజు నుంచి ప్రారంభమైన ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఇచ్చే అన్ని కార్యక్రమాల్లో తప్పకుండా దేవరకొండ నియోజకవర్గం నుంచి మేము పాల్గొంటాం, రైతులకు న్యాయం చేసేంత వరకు కూడా పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు, మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చేదాకా మీ వెంటబడి తరుముతాం, తప్పకుండా ఈ ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చేదాకా ప్రధాన ప్రతిపక్షంగా ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి నేను కృతజ్ఞత.